నెల రోజులుగా యూరియా కోసం రైతుల అవస్థలు పడుతుంటే సీఎం, కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు. సీఎం, ఎమ్మెల్యేలు మాలాగా ఒక గంట లైన్ లో నిలబడితే మా బాధ తెలుస్తుందని రైతులు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బుధవారం జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శివునిపల్లిలో ఆగ్రోస్ వద్ద యూరియా ఇస్తారన్న సమాచారంతో రైతులు ఉదయం 6 గంటలకే చేరుకున్నారు. మధ్యాహ్నం 1 దాటినా యూరియా అందించకపోగా రేపు యూరియా ఇస్తామని అధికారులు చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులు. రోడ్డుపై బైఠాయించి ధర్నా, రాస్తారోకో నిర్వహించారు.
సీఎం డౌన్ టౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ రైతుల సమస్యలను పట్టించుకొని సీఎం వెంటనే కుర్చీ దిగాలని రైతులు డిమాండ్ చేశారు. ధర్నా విషయం తెలుసుకున్న ఎస్ఐ వినయ్ కుమార్ రైతులకు నచ్చజెప్పి ధర్నాను విరమింపచేశారు. ఎట్టకేలకు స్పందించిన అధికారులు రైతులకు యూరియాను అందించారు. ఇంట్లో కూర్చొని సమయానికి సీఎం అన్నం తింటలేడా? అలాగే పంటలకు కూడా సమయానికి ఎరువులు ఇయ్యకపోతే పంట దిగుబడి ఎలా వస్తుంది? యూరియా కోసం ఉదయం 4:30 గంటలకు రాత్రిపూట ఉన్న చద్దన్నం, మామిడికాయ పచ్చడి పెట్టుకొని బస్టాండ్ వరకు 2 కిలోమీటర్లు నడిచి వచ్చినాం. కల్వర్టుపై నుండి నీళ్లు పోతుంటే ఇద్దరు వ్యక్తులు మమ్మల్ని వాగు దాటించిండ్లు. మాకు 7 ఎకరాల భూమి ఉంది. వారం రోజులు తిరిగితే ఒక్క బస్తా దొరికింది. మొక్కజొన్న తలసుంచుకు వచ్చింది. వరి పొట్ట దశలో ఉంది. వాటికి యూరియా ఎప్పుడు వేయాలి? అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు యూరియా బస్తాల కోసం, పత్తి గింజల కోసం లైన్లు కట్టినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. పంట సాగుకు మేం పడుతున్న కష్టాలు ప్రభుత్వానికి తెలుస్తలేదు. మాలాగా ఒకరోజు నాగలి పడితే రోజంతా లైన్లో నిలబడితే అప్పుడు తెలుస్తది మా బాధ. రోజూ యూరియా కోసం ఇట్లనే తిరిగితే మా పిల్లలను, బాయికాడ పశువులను ఎవరు చూసుకోవాలి? ఉదయం 7 గంటలకు వచ్చి సాయంత్రం 7 గంటలకు ఇంటికి పోతన్నం. రైతు బంధు ఒక్కటి ఇయ్యలే. సన్న వడ్లకు కూడా బోనస్ ఇయ్యాలే. భార్య భర్తలకు భూమి ఉంటే ఒక్కరికే రుణమాఫీ చేసిండు. ఏవో ఏవో చేస్తానన్నడు. ఏ ఒక్కటి చేయలే. మా రైతులను అరిగోస పెట్టుకుంటుండు. ఈసారి ఓట్లు అడిగేందుకు రావాలి, అప్పుడు వారి సంగతి చెబుతామంటున్నారు యూరియా కోసం ఎదురుచూస్తున్న రైతులు.